వదిలి వెళ్ళకే నా రాక్షసి part ninety nine. Sameer? Voice వచ్చిన వైపు చూసిన సమీర, సంధ్యగారు షాక్ తో నీరెత్తిపోతారు. కంటి నిండా నీళ్లతో సెల్వ సమీరాని చూస్తుంటే అందరూ డోర్ వైపు చూస్తారు. విరాంశ్ నార్మల్ గా ఉండడం చూసి విహాన ఎవరు అని అతన్ని మెల్లిగా అడుగుతుంది. నీ చిన్న మావయ్య. బాబాయ్ అని చెప్పలేవా? ఇంకా మా మధ్య ఆ బాండింగ్ రాలేదులే నువ్వు సైలెంట్ గా ఉండు అని విహాన నోరు మూయిస్తాడు. డాడీ అని సమీర నోరు తెరుస్తుంది కానీ సంధ్యగారు మాత్రం ముఖం తిప్పేస్తారు. ఫాస్ట్ గా వెళ్లి సెల్వని హత్తుకుని ఏడ్చేస్తుంది సమీర. నా బంగారం నువ్వు బతికే ఉన్నావని ఒక్క మాట చెప్పొచ్చు కదరా ప్రాణం లేని శవంలా బతుకుతున్నాను అని సెల్వ కూడా ఏడ్చేస్తాడు. సంధ్యగారు మాత్రం సైలెంట్ గా జరిగేది చూస్తుంటారు. భర్త వచ్చాడు అన్న ఆనందం పిసువంత కూడా లేదు ఆమెలో. అందరూ అది గమనిస్తారు కానీ సెల్వ అలా చిన్నపిల్లాడిలా ఏడుస్తుంటే అందరూ కూడా బాధపడతారు విరాంశ్ తో సహా. సమీర తలకి ఉన్న బ్యాండేజ్ చూసి ఎవడ్రా దీనికి కారణం చెప్పు వాడిని చంపేస్తాను అని కోపంగా అంటాడు. వదిలేయండి డాడీ అన్నయ్య ఆల్రెడీ వాడికి కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చాడు. అన్నయ్య ఎవరు? అదిగో విరాంశ్ అన్నయ్య అని అతన్ని చూపిస్తుంది. అప్పటిదాకా మర్చిపోయిన కోపం సర్రున లేచి విరాంశ్ దగ్గరికి వెళ్లి నా కూతుర్ని నీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావని ఆవేశంగా అడుగుతాడు. నీ కూతురే తల్లి లేని ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. ఒక నాలుగు రోజులు వెళ్ళాక నీకు అప్పగిద్దాం అనుకున్నాను. కానీ మా పిన్నికి నీ దగ్గరకు వచ్చే ఆలోచన లేదని తెలిసి మా ఫ్యామిలీలోనే స్టిక్ చేశాను అని అంతే గట్టిగా చెప్తాడు విరాంశ్. వాట్ మీ పిన్ని ఎవరని అయోమయంగా అడుగుతాడు సెల్వ. పెళ్ళాన్ని పక్కనే పెట్టుకుని గుర్తుపట్టలేని భర్తవి నువ్వేరా బడుద్దాయి అని అరుంధతి గారు అనగానే అప్పుడు పక్కకు చూసిన సెల్వ సంధ్యగారిని చూసి హై షాక్ కొడుతుంది. నువ్వు ఇక్కడ అని అంటున్న సెల్వ మాటలకి ఎందుకు వచ్చావు ఇక్కడికి అని విసుగ్గా అడుగుతారు సంధ్యగారు. ఆవిడ చీదరింపు చూపుకి మళ్ళీ ఇగో నిద్రలేవడంతో ఏంటే నా కూతురి కోసం వచ్చాను కానీ నీ కోసం కాదు. నువ్వెటు చచ్చినా I don't care అని సమీర పదరా వెళ్దాం అంటారు. ఆగు సంధ్యగారి వాయిస్కి ఏంటి అన్నట్టు చూసిన సెల్వ ముందుకు వచ్చి సమీర నా కూతురు నీకు తనకి ఎలాంటి సంబంధం లేదు నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. ఏ ఏంటే నోరు లేస్తుంది నువ్వు వాయిస్ తగ్గించకపోతే చెయ్యి కూడా లేస్తుంది మర్యాదగా బయటికి పో. నిన్ను అని సెల్వ సంధ్యగారిని కొట్టడానికి చెయ్యి ఎత్తితే అది గాల్లోనే ఆపేస్తుంది సమీర. సమీర్ తప్పుకో ఈరోజు మీ అమ్మకి పట్టిన దెయ్యాన్ని వదిలిస్తాను అని అరుస్తాడు. అమ్మ మీద ఇంకొక దెబ్బ పడ్డా నేను ఊరుకోను డాడీ అని సెల్వ చేయి దించి నేను అమ్మ దగ్గరే ఉంటాను మీరు వెళ్ళిపోండి. ఏంటి సమీర్ నీకు పిచ్చి పట్టిందా ఎవరో ఇంట్లో అనాథలా బతకాల్సిన కర్మ నీకేంట్రా అని పళ్ళు బిగబట్టి అడుగుతాడు. ఎవరో కాదు డాడీ నా పెద్దమ్మ పెదనాన్న ఇంట్లో ఉంటున్నాను. నేను అనాథగా ఇన్నాళ్ళు మనింట్లో బ్రతికాను. ఇక్కడ నానమ్మ దగ్గర నుండి అన్ని బంధాలు ఉన్నాయి. నేను అమ్మ ఈ ఇంటి నుండి వచ్చి మళ్ళీ అనాథలు అవ్వడం మాకు ఇష్టం లేదు. పెదనాన్న పెద్దమ్మ ఏంటి సమీర్ నిన్ను సేవ్ చేస్తే బంధాలు వచ్చేస్తాయా? నాలుగు రోజులు ఉన్నావు హెల్ప్ చేసినందుకు thanks చెప్పు. ఏదైనా గిఫ్ట్ ఇవ్వు అంతేకాని ఇలా ఇక్కడే ఉంటాను అంటావేంటి? బాబాయ్ ఆవేశపడకు ఇక్కడ రిలేషన్ మిస్ అవుతున్నావు నువ్వు విరాంశ్ వెటకారానికి విసుగ్గా చూస్తాడు సెల్వ.
ఒరేయ్ వెర్రి నాగన్నా ఇదిగో ఈ నా పెద్ద కోడలైన మహిజ, అదిగో నీ పెళ్ళాం సంధ్య ఇద్దరూ అక్కా చెల్లెళ్ళురా. అందుకే ఈ బంధుత్వం. ఇప్పటికైనా కాస్త ఆ ఆవేశం తగ్గించి బుర్రతో ఆలోచించు. అరుంధతి గారి మాటలకి సోనా, విహాల పుసుక్కున నవ్వి సెల్వని చూసి సైలెంట్ అయిపోతారు. షాక్గా సంధ్యగారిని చూస్తాడు సెల్వ. సంధ్యా! ఏంటి? ఆవిడ చెప్పేది నిజమేనా? నిజమే. సైలెంట్ అయిపోతాడు సెల్వ. మరిదిగారు? మహిజగారి వాయిస్కి నన్నేనా అన్నట్టు చూస్తాడు. మిమ్మల్నే అండి. ఆవేశపడకుండా రెండు నిమిషాలు కూర్చుని మాట్లాడుకుందాం. సమీ డాడీకి నువ్వైనా చెప్పమ్మా. ఆవిడ మాటలకి నో అనలేక సైలెంట్గా సమీర పక్కన కూర్చుని కూతురు చేయి పట్టుకుంటాడు. సంధ్య నువ్వు కూడా కూర్చో. సమీరాకి ఇంకొక పక్కన కూర్చుంటుంది సంధ్య. అరుంధతి గారికి విషయం అర్థమై మహిజగారి వంక చూసి నేను మాట్లాడతాను అన్నట్టు సైగ చేస్తాడు. అందరూ సైలెంట్గా ఉంటే మెయిడ్ ఇస్తున్న జ్యూస్ తీసుకో. మరిదిగారు మీరు కూడా సమీ కోసం బాధపడుతున్నారని మీ ఫేస్ చూసి చెప్పగలను. కాదు అనకండి కొంచెం తాగండి. ప్లీజ్ డాడీ అని సమీర అడగడంతో ఇష్టం లేకపోయినా కష్టంగా ఒక సిప్ చేసి పక్కన పెట్టేస్తాడు. నాన్న దేవ్ అందరూ లోపలికి వెళ్ళండి. అమ్మ నేను మాట్లాడతాం. అలాగే అని ఎవరికి వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వశిష్ఠ గారు, మహిజ గారు, అరుంధతి గారే అక్కడ ఉంటారు. చూడు బాబూ నువ్వు నాకు వరుసగా కొడుకుగా అయినా నాకున్న ఇద్దరు కొడుకులతో పాటు నిన్ను కూడా అనుకుంటున్నాను. అందుకే ఇందాక అలా మాట్లాడాను ఏమనుకోకు. ఆవిడ మాటలకి ఏం మాట్లాడడు సెల్వ. ఏమే సంధ్య? చెప్పండి అత్తయ్య. నీ బిడ్డకి మీ ఇద్దరూ కావాలని నీకు అర్థమైందా? ఊ. ఇందాక నీ భర్తను చూడగానే సమీ ఎంత బాధపడిందో చూశావా? ఊ. మీ ఇద్దరి సమస్యలతో దాన్ని బాధ పెట్టడం మంచిది కాదే. తప్పు నీ భర్తదో నీదో మీ ఇద్దరికే తెలుసు. పెద్దదానిగా చెప్తున్నాను ఒకసారి ఆలోచించు. ఇదిగో అబ్బాయ్ నువ్వు కూడా ఇలా ఆవేశపడటం, ఆడదాని మీద చేయి చేసుకోవడం మా ఇంట్లో ఒప్పుకోము. ఇదిగో నీ వదిన ఈ ఇంటి పెద్ద కోడలు ఏ రోజు ఒక మాట అనలేదు ఎవరు. అలాగే నా చిన్న కోడలు కూడా. ఎందుకంటే ఆడదాని మీద చేయి చేసుకోవడం మగాడి పద్ధతి కాదు. ఏం చేయలేక మన పంతం ఎవరి మీద చూపించలేక అలా ఆడదాని మీద చేయి చేసుకోవడం కూడా మంచిది కాదు. కొంచెం నెమ్మదిగా తనతో మాట్లాడు. తనకి భర్త మీద నీ మీద ప్రేమ ఉంది కానీ కోపం ఆ ప్రేమను దాచేసింది. ఆ చిన్నపిల్ల ఎంత పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. ఇప్పటికైనా ఇద్దరు జాగ్రత్తగా జీవితంలో అడుగు వేసి మీ బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు మీతో సమీరాని సమీ రావడానికి సిద్ధంగా లేదు. అలా అని నిన్ను వెళ్ళిపో అనేంత సంస్కారం లేని వాళ్ళం కాదు. ఒక రెండు రోజులు ఇక్కడే ఉండి భార్యని, కూతురిని మంచిగా చేసుకో. మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే నీ కూతురికి కొండంత బలం. పెద్దావిడ చెప్పేది మొత్తం విన్న సెల్వ లాస్ట్లో ఇక్కడే ఉండు అన్న మాటకి గొంతులో ఏదో అడ్డం పడ్డట్టు అవుతుంది. డాడీ!
ఉండలేవా? ప్రాణాలతో లేవని పిచ్చోడ్లా అయిపోయాను. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నో అననులే సమీ, బాధపడకు. Thank you daddy అని సెల్వని హత్తుకుంటుంది సమీర. ఏమే సంధ్య, మొగుడు ఉంటాను అన్నాక మొహం మాడిపోయినట్టు పెట్టడం కాదు, నీ గదిలోకి తీసుకెళ్ళు అని కసురుతారు. అలాగే అత్తయ్య. సమీ వెళ్దామా? హా పద అమ్మా అని సెల్వ చేపట్టుకుని సంధ్య గారి గదిలోకి సెల్వని తీసుకెళ్లి తండ్రి కూతుళ్ళు మాట్లాడుకుంటుంటే సైలెంట్గా సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది సంధ్యగారు. డాడీ, నేను ఇక్కడ ఉన్నానని ఎలా తెలిసింది నీకు? నిన్న నువ్వు మీ అన్నయ్య రెడీ చేసిన ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్కి వచ్చావు కదా, అతని ప్రాజెక్ట్కి వన్ ఆఫ్ the ఇన్వెస్టర్గా నేను కూడా వచ్చాను. కానీ నువ్వు వెళ్ళిపోయే ముందు చూశాను. నీ కోసం వచ్చేలాగా మిస్ అయిపోయావు. ఇంటికి వెళ్ళాక వాచ్మెన్ నా కోసం ఎవరో ఒక అమ్మాయి వచ్చింది అని చెప్పాడు. డౌట్ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ చూస్తే నువ్వే వచ్చావని కన్ఫర్మ్ అయింది. మీ అన్న అడ్రస్ తెలుసుకుని రావడానికి వన్ డే పట్టింది. అమ్మ ఇక్కడ ఉంటుందని గెస్ చేయలేదు కదా మీరు? ఇప్పటికైనా అమ్మతో ప్రేమగా ఉండలేవా డాడీ? నాకు నువ్వు తప్ప ఎవరొద్దు సమీ. సెల్వగారి మాటలకి సూటిగా చూస్తారు సంధ్యగారు. ఆమె చూపును లెక్క చేయకుండా ఈ విషయం ఇక్కడితో వదిలేయరా అని చెప్పి వేరే విషయాలు మాట్లాడతారు. వాళ్ళ వంక ఒకసారి చూసి బయటికి సంధ్యగారు విరాజ్ హెల్ప్తో సెల్వకి డ్రెస్సెస్ తెప్పిస్తుంది. మొగుడి మీద ప్రేమ లేదన్నావు, ఇప్పుడేమో బట్టలు తెప్పిస్తున్నావు అని అరుంధతి గారు వెక్కిరించగానే, మీరే ఒక అవకాశం ఇమ్మన్నారు, రెండు రోజుల తర్వాత ఆయన ఇక్కడ ఉండడు అత్తయ్య, ఉన్న రోజు రోజులైనా ఏ గోల లేకుండా చూడాలి కదా అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతారు. మహిజ గారు అరుంధతి గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని నిట్టూరుస్తారు. అందరికీ విషయం చెప్పి సెలవుతో రూడ్గా బిహేవ్ చేయొద్దని విరాజ్కి కూడా చెప్తారు. బాబోయ్ అనుకుని విరాజ్ వెళ్ళిపోతే మిగతా వాళ్ళు సెలవుని సంధ్యని ఎలా ఒకటి చేయాలని ఆలోచిస్తారు. విహానాకు మాత్రం సంధ్య గారు ఎందుకు అంత పంతంగా ఉన్నారో అర్థం కాదు. ఒకసారి ఆవిడతో మాట్లాడాలి అనుకుంటుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అబ్బా. అలాగే నేను ఇదివరకు చెప్పాను కదా, రీసెంట్గానే డెలివరీ అయింది, నేను ఒక అప్డేట్ ఇవ్వగలను అని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ రెండు మూడు అప్డేట్లు అడుగుతున్నారమ్మా, కొంచెం అర్థం చేసుకోండి. మీరు లేడీసే కదా, కొంచెం నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని నేను ఈ టైంలో కూడా మీకు ఒక వీడియో రెడీ చేసి పెట్టగలుగుతున్నాను అంటే ఎంతో కొంత మీరిచ్చే కామెంట్స్ వల్లే, మీరు ఇచ్చే పాజిటివ్ కామెంట్స్కే నాకు ఇంకా ఇంకా వీడియోస్ పోస్ట్ చేయాలని ఉంది. కానీ నాకు టైం లేదు, టైం సెట్ అవ్వట్లేదు. ఏదో ఒక టైంలో నేనే అడ్జస్ట్ చేసుకొని ఇన్ కేసు ఒక్కొక్కసారి నైట్ టైం కూడా వాయిస్ చెప్పి రెడీ చేస్తున్నాను. సో మీరు కాస్త పెద్ద మనసు చేసుకొని ఇచ్చిన వీడియోకి మంచిగా కామెంట్స్ ఇవ్వండి చాలు.
కొంచెం ఒక నేను సెట్ అయ్యే వరకు నాకు కొంచెం టైం ఇవ్వండి, అప్పుడు కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను. వదిలి వెళ్ళకే నా రాక్షసి అసలు ఎండ్ చేయొద్దు అంటున్నారు. ఎండ్ చేసే టైము కొంచెం ఎక్స్టెండ్ చేస్తాను. ఎందుకు అంటే ఆల్రెడీ చెప్పాను కదా నేను ప్రతిలిపిలో ఈ స్టోరీ కంప్లీట్ చేశాను అని. చాలా పాయింట్స్ మిస్ చేసేసాను అప్పుడు నాకు టైం లేక కాంపిటీషన్ కోసం రాయడం వల్ల. ఇప్పుడు ఆ పా ఆ పాయింట్స్ అన్నీ మైండ్లో రిజిస్టర్ చేసుకొని ప్రతిదీ యాడ్ చేసి మీ అందరికీ ఇప్పుడే స్టోరీ అనేది ఎండ్ అయితే ఇవ్వను. ఒక ఫిఫ్టీ ఎపిసోడ్స్ అయినా టైం పడుతుంది. సో నేను ఏదేది మిస్ చేశానో అన్నీ యాడ్ చేసుకొని కంప్లీట్గా మీకు స్టోరీ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తాను. బట్ నాకు కొంచెం టైం ఇవ్వండి, ఓకే? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను ఆల్రెడీ చెప్పాను కదా, వ్యూస్ థౌజండ్ టూ థౌజండ్ వెళ్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం nine hundred nine twelve ten ఇలా ఆగిపోతున్నారు. అదే నాకు అర్థం కావట్లేదు. ఒకసారి మామూలుగా స్టోరీ చ వినేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదేమో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.